నమామి నారాయణ పాద పంకజం, కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం, స్మరామి నారాయణ తత్వమవ్యయం. ప్రియ భగవాన్ బాంధవులారా, ఈవేళ అమ్మవారికి సారె సమర్పించేటువంటి సౌభాగ్యాన్ని మీరంతా పొందారు. అమ్మవారికి సారె పంపించడము అంటే ఎవరు ఎవరికి సారె ఇస్తారు కదా? పుట్టింటి వాళ్ళు ఇస్తారు. మన బిడ్డకి మనం పుట్టింటి వాళ్ళకి మనంగా మనం ఇస్తాం. గోదమ్మ మన అమ్మ, మన బిడ్డ. మనందరి యొక్క బాగును కోరడం కోసమని ఈ లోకంలోకి ఆమె పుట్టింది. మనలా పుట్టలే. అయోనిజ సాక్షాత్తు భూదేవే తులసీవనంలోకి వచ్చి ప్రత్యక్షమైంది శ్రీ విష్ణు చిత్తుని గృహంలో. సంతానం లేనటువంటి ఆ మహనీయుడు పుష్పాలు కోసుకుందాము, తులసి కోసుకుందామని పెరటిలోకి వెడితే సుందరమైనటువంటి ఒక శిశువు ఏడుస్తూ కనపడింది. భగవంతుడు నాకు బిడ్డలే, నాకు ఈ బిడ్డనిచ్చాడు అని అల్లారు ముద్దుగా పెంచాడు ఆ మహనీయుడు శ్రీ విష్ణు చిత్తుడు. ఆమె లోకానికి తల్లి అయింది. మన పిల్లని కూడా మనం అమ్మా అని పిలుచుకుంటాం కదా. అలానే లోకమంతా అమ్మా అని పిలిచింది ఆ తల్లిని.
ఆమె ఎంత గొప్పదయింది, మనకిలానే పెరిగింది. కానీ ఆహారంతో, అల్లరితోటో, గారాబాలతోటో పెరిగినటువంటి ఆమె కాదు, భక్తితో పెరిగింది. తండ్రి గారు భగవంతుడికి ఎలా భక్తి చేస్తున్నారో ఆ భక్తిని తాను చూస్తూ తాను కూడా అలానే భక్తిగా పెరిగింది. ఆ భక్తి తండ్రి గారి కంటే మించిన భక్తి అయింది ఆమెకు. తండ్రి గారు శ్రీ విష్ణు చిత్తులు ఓ వేద బ్రాహ్మణుడు. ఆయనకి దేని మీద ఆశ లేదు. భగవంతుని పూజించుకోవడమందు భక్తి శ్రద్ధ తప్ప బాహ్యమైనటువంటి ఏ విషయం మీద ఆయనకి శ్రద్ధ లేదు, అవసరము లేదు. పెద్దగా భక్తి చేయడానికి ఆయనకి మంత్రాలు తంత్రాలు కూడా బాగా తెలియవు. అందంగా పుష్పాలు కట్టడం, స్వామికి అందంగా అలంకరించడం ఆయనకి తెలిసినటువంటి విద్య. మీరంతా ఎంత శ్రద్ధగా ఎక్కడెక్కడ పండ్లన్నీ సేకరించి చక్కగా ఫలములతోటి వెంకటేశునికి, అమ్మవారికి, గోదమ్మకు, గరుత్మంతునికి అందరికీ ఫలాలతోటి మీరు ఎలా అలంకారం చేసుకున్నారో, శ్రీ విష్ణు చిత్తుడు ప్రతినిత్యం స్వామికి పుష్పాలు సేకరించి అందంగా కట్టడం. పుష్పాలు అందంగా కట్టడం కూడా ఒక విద్య. అది భక్తిగా కట్టుట, ఏదో పుష్పాలు అమ్మటం కోసం కట్టిన దండ కాదు. భగవంతుడికి అందంగా అలంకరించాలని ఉప్పొంగినటువంటి ప్రేమ. ఆ మహనీయుడు పూలు కట్టేటప్పుడట ఒక గిన్నెలో పుష్పాలు పెట్టుకుంటే ఎడం చేత్తో ఇలా పుష్పాలు పట్టుకుని ఇలా కదా మనం అయితే చేస్తాం, కానీ మనం తడతడికి పుష్పాలు ఇలా తీసుకుంటాం. ఆయన ఎడం చేతిలోకి గిన్నెలో ఉండేటువంటి పుష్పాలు వచ్చి పడతాయట. ఎప్పుడెప్పుడు వెళ్ళి ఆ స్వామి చేతిలోకి వెళ్ళాలి, మాలగా తయారు కావాలి, విష్ణుదేవుని మెడలో చేరాలని పుష్పాలకు కూడా చైతన్యం కలిగి అలా అంటే ప్రేమ, మనలో ఉన్న ప్రేమ వస్తువులో కూడా ఉంటుంది.
కదా. ఏం తెలియనటువంటి పిల్లవాడికి ప్రేమ మనం నేర్పుతాం, వాడికి ఏం తెలియదు. చక్కగా స్నానం చేయిస్తాము, డ్రెస్ చేస్తాము, ముద్దు చేస్తాం. వాడికి ఏమైనా తెలుస్తుందా? నా బంగారపు కొండే, నా వజ్రాల మూట, ఇలా ఇలా అంటూ ఉంటాం. వాడికి తల్లి స్పర్శ తప్ప మాట తెలియదు. ఆ స్పర్శతోటి నా తల్లి నన్ను ప్రేమగా చూస్తోంది, పెంచుతోంది అనే భావన తెలుస్తుంది. అలానే వస్తువులకు కూడా తెలుస్తాయి. అచల అచలమైనటువంటి వాటికి కూడా మనలో ఉండే ప్రేమ తెలుస్తుంది. జ్ఞానం లేనటువంటి పశుపక్ష్యాదులకు కూడా మనం ప్రేమ పెంచితే, ప్రేమ పంచితే ఆ ప్రేమ వాటికి కూడా తెలుస్తుంది కదా. అలా ప్రేమతోటి మాలికలు కట్టి తాను భగవంతుడికి నిత్యము సమర్పించుకునేటువంటి పరమ భక్తుడాయన. ఆ భక్తినంతా తాను గ్రహించింది. మా నాన్నలాగా నేను కూడా భక్తి చేయాలి అనుకుంది. కానీ వయసు వస్తున్న కొద్దీ కొన్ని లక్షణాలు సహజంగా తెలుస్తాయి కదా. ఆమె కూడా వయసు వస్తుంది, ప్రాకృతికమైన అవసరాలు తెలుస్తున్నాయి. నాకు వయసు వస్తుంది, నేను పెళ్లి చేసుకోవాలి. పిల్లలు చెప్పరు, నాన్న నాకు పెళ్లి చేయని ఏ ఏ పిల్లలు అడుగుతారు? అమ్మా నాకు పెళ్లి చేస్తావా అని ఏ పిల్ల అడుగుతుంది? సహజంగానే ఆ భావాలు వాళ్ళకు వస్తాయి. తల్లిదండ్రులు కూడా గమనించి వీళ్ళకి వయసు వస్తుంది, వివాహం చేయాలి అనే ఆలోచన వీళ్ళు చేస్తూ ఉంటారు. కానీ విష్ణు చిత్తునికి బెంగ, ఒకగానొక్క బిడ్డ, భగవంతుడిచ్చిన బిడ్డ, ఈ బిడ్డకు పెళ్లి ఏం చేయగలను, నా దగ్గర కానీ లేదే అని ఒక తపన పాపం ఆయనకి. ఈమెకేమో చేసుకుంటే భగవంతుడినే పెళ్లి చేసుకోవాలి, మానవ మాతృణ్ణి వివాహం చేసుకోకూడదనే నిష్ఠ ఈమెకు. వాళ్ళ నాన్నగారికి చెప్పింది, ఏ రోజు నాకు వివాహం గురించి మీరు చింతపడకండి, నేను మానవ మాతృని వివాహం చేసుకోను, భగవంతుణ్ణే వివాహం చేసుకుంటాను చెప్పింది. ఏదో చిన్నపిల్ల భక్తిలో చెప్తోంది. అయినా దేవుడు ఎక్కడైనా మనుషుల్ని పెళ్లి చేసుకుంటాడా? మనుషులు ఎక్కడైనా దేవుణ్ణి పెళ్లి చేసుకుంటారా? నో. ప్రకృతిలో ఎక్కడా జరగదు ఇది. ఏది ఇష్టమైతే అదే ఆడుతూ ఉంటారు, అదే పాడుతూ ఉంటారు పిల్లలు.
మేము చిన్నప్పుడు స్వాముల వారి ఆటలే ఆడేవాళ్ళం. మేము ఎవరైనా వస్తే తీర్థం ఇవ్వటం, వాళ్ళకి కాస్త విభూతి ఇవ్వటము, అక్షతలు ఇవ్వటం, ఇదే మా ఆట. కారణం, మా తా తాతగారు గొప్ప గురువు, వచ్చిన వాళ్ళకి వారు అక్షతలు ఇవ్వటము, విభూతి ఇవ్వటము, ఇవి చేస్తూ ఉండేవారు. మా తండ్రి గారు అదే చేస్తూ ఉంటారు. మా ఆటలు కూడా అలాగే అయ్యాయి. అది ఆటలతో సాగల, నిజ జీవితం కూడా అదే అయ్యింది భగవద్ అనుగ్రహంతో. కనుక పిల్లలు అలా అనుకుంటారులే అనుకున్నది. కానీ వయసు పెరుగుతున్న కొద్దీ ఆమెలో అచంచలమైనటువంటి విశ్వాసం, భగవానుణ్ణే చేసుకోవాలి. ఆ చేసుకునేది కూడా అందమైన దేవుణ్ణి పెళ్లి చేసుకోవాలి. సహజంగా ఆడపిల్ల ఏం కోరుకుంటుంది? కన్యా వరయతే రూపం, అందమైన మగవాణ్ణి చేసుకోవాలి అనుకుంటుంది ఆడపిల్ల. పిల్ల తల్లిదండ్రులు ఏమనుకుంటారు? పిల్లవాడు బుద్ధిమంతుడై ఉండాలి అనుకుంటారు సహజంగా. మంచివాడైతే ఏదో వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతారు అనుకుంటారు. కానీ పిల్లకుంటే అన్నదమ్ములు ఉంటారే, వాళ్ళేమనుకుంటారు? మా బావగారు సౌండ్ పార్టీ అయి ఉండాలి, ఆయనకు నాలుగు కార్లు నాలుగు బైకులు ఉంటే మనం హాయిగా బావమరుదులంగా మనం వేసుకు తిరగచ్చు అని వీళ్ళు అనుకుంటూ ఉంటారు కదా. ఇది మన కుటుంబాల్లో మనకందరికీ తెలిసిన విషయం. గోదమ్మ కూడా అందమైనటువంటి భగవంతుడిని చేసుకోవాలనుకుంటుంది. ఎవరా అందమైన దేవుడు? అళగర్. మధురై అనేటువంటి పట్టణం, మధుర మీనాక్షి దేవాలయం మీకు తెలుసు. ఆ దేవాలయానికి సమీపంలో కొండ మీద సుందరబాహుడు అనే ఒక దేవుడు, మహావిష్ణువు, చాలా అందంగా ఉంటాడు. ఎక్స్ట్రాడినరీ అన్నమాట. ఆ దేవుణ్ణి చూస్తే ఎవరైనా ఫ్లాట్ అయిపోవాల్సిందే, అంత అందంగా ఉంటాడు. ఆయన పేరే అందగాడు. అందగాడు అనేటువంటి పేరుతో దేవుడు ఎక్కడా లేడు, ఒక సుందరబాహుడు తప్ప. ఆయన మీదకి వెళ్ళింది ఈ గోదమ్మ మనసు. ఏమయ్యా నువ్వు చాలా బాగున్నావు, I love you అని చెప్పింది దేవుడికి. అంటే ఆయన ఏమైనా తక్కువాడా? I too love you అన్నాడు ఆయన. ఇద్దరి మధ్య సెల్ ఫోన్ వ్యవహారం, టచ్ ఫోన్ వ్యవహారాలు జరిగిపోతున్నాయి. ఈవేళే కాదండి, ఆనాడు కూడా ఉన్నాయి. మెసేజ్లు నడిచిపోతున్నాయి, రహస్యంగా ఫోన్లో మాట్లాడేసుకుంటున్నారు. ఇద్దరు ఇద్దరు కూడా లవ్ లెటర్స్ కూడా రాసుకుంటున్నారు. ఎస్, నిజంగా మన అమ్మ రాసిందండి. గోదాదేవి నూట నలభై మూడు పాసురాలతోటి స్వామికి ఒక అందమైనటువంటి లవ్ లెటర్ రాసింది. లవ్ అంటే ఏంటి?
వన్ ఫోర్ త్రీ కదా, I love you అంటే వన్ ఫోర్ త్రీ. అలాగే ఆమె నూట నలభై మూడు పాసురాలు రాసింది. ఇద్దరి మధ్య వీడని బంధం ఏర్పడుతోంది.